ఒక సుందరమైన అడవిలో నక్క మరియు కోతి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్లకు సాహసాలు అంటే చాలా ఇష్టం. మబ్బులు, మెరుపులు, వర్షం మొదలవుతుంది. మంకీ, అయ్యో, వర్షం వస్తోంది. ఫాక్స్, మనకు దాక్కునే స్థలం కావాలి. కోతి చెట్టు ఎక్కి చూస్తుంది. మంకీ, అక్కడ కొండపై గుహ ఉంది. త్వరగా వెళ్దాం. ఇద్దరూ వర్షంలో తడుస్తూ పరుగెత్తారు. చీకటి గుహలో సింహం నిద్రపోతుంది. ఫాక్స్ భయంతో, ఇది సింహం గుహ. మంకీ తెలివిగా, నమ్మించుదాం. సింహం బయటకు వెళ్తుంది. మంకీ, సింహరాజా, మేము నీకు ఆహారం తెచ్చాం. బయట జింక ఉంది. సింహం బయటకు పరుగెత్తుతుంది. నక్క, కోతి గుహలో దాక్కుని నవ్వుతాయి. ఫాక్స్, నీ తెలివితేటలు గొప్పవి. మంకీ, స్నేహం అంటే ఒకరికి ఒకరు తోడుగా ఉండటం. సూర్యుడు వెలుగుతాడు, వర్షం ఆగిపోతుంది. ఇద్దరూ అడవిలో నడుస్తూ నవ్వుతారు. నిజమైన స్నేహం కష్టకాలంలో తెలుస్తుంది.